మీకు తెలుసా, శంభాలా అనే ఒక ప్రత్యేక ప్రదేశం. ఇక్కడ అశ్వత్థామ చిరంజీవిగా ఇంకా జీవించి ఉన్నాడు. ఈ ప్రదేశంలో ప్రజలు 4000 సంవత్సరాల పాటు జీవించగలిగారు. ఇక్కడ చింతామణి రత్నం అనే ఒక గోప్యమైన రహస్యం ఉంది. నాజీ నేత హిట్లర్ కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోవాలని చాలా ప్రయత్నించాడు. ఇక్కడ ప్రజలకు కాలంలో ప్రయాణం చేయడం, టెలిపతి వంటి అద్భుతమైన సాంకేతికతలు కూడా తెలుసు. ఇది చాలా ఆశ్చర్యకరం. 2013లో టిబెట్ ప్రాంతానికి వెళ్లిన శోధకులు ఈ ప్రదేశాన్ని అధ్యయనం చేశారు. అప్పుడు వాళ్ళు గుజరాత్లో ఉన్న ఒక పాత సామ్రాజ్యాన్ని కనుగొన్నారు. ఆ సామ్రాజ్యంలో దాదాపుగా 10 లక్షల మంది నివసించేవాళ్లు. కానీ రాత్రికి రాత్రే ఈ ప్రజలు ఎటువంటి ఆధారాలు లేకుండా అంతరించిపోయారు. వాళ్ళు ఎక్కడికి వెళ్లారు, ఏమైంది, ఇవన్నీ కూడా ఇప్పటికీ రహస్యమే. ఇది శతాబ్దాలుగా శాస్త్రజ్ఞులకు ఒక సవాల్గా మారింది. ఈ సామ్రాజ్యం 13వ శతాబ్దంలో మంచుతో నిండిన నిర్జన ప్రదేశంలో స్థాపించబడింది. ఆ ప్రదేశంలో ఎవరూ జీవించలేరు అనుకున్నారు. కానీ సమయం గడిచే కొద్దీ 15వ శతాబ్దంలో ఈ ప్రాంతం సంపదతో నిండిపోయింది. అప్పట్లో ఈ ప్రాంతంలో కనీసం 1 లక్ష మంది కూడా ఉండరని భావించారు. కానీ అక్కడ 10 లక్షల మంది సంతోషంగా ఉన్నారు. ఈ సామ్రాజ్యానికి సంబంధించిన ప్రజలు ఎప్పుడూ శంభాలా నగరాన్ని తమ విజయానికి కారణమని చెప్పేవాళ్లు. ఈ నగరం హిందూ, బౌద్ధ మతాలకు పవిత్రమైందిగా గుర్తించారు. 1673లో లడాక్ రాజు ఈ ప్రాంతంపై దాడి చేశాడు. ఇది ఈ సామ్రాజ్యంపై జరిగిన ప్రధాన సంఘటనలో ఒకటి. లడాక్ రాజు తన సైన్యానికి ఆదేశాలిచ్చి ఈ సామ్రాజ్యంపై దాడి చేయమని చెప్పాడు. కానీ ఆ రోజు ఉదయం సైన్యం నగరాన్ని చేరుకున్నప్పుడు నగరం పూర్తిగా ఖాళీగా కనిపించింది. దాదాపుగా 10 లక్షల మంది రాత్రికి రాత్రే ఎటు వెళ్లారు ఎవరూ ఊహించలేకపోయారు. ఇది ఒక పెద్ద రహస్యంగా మారింది. నగరంలో భూగర్భ సొరంగాలు కనిపించాయి. ఈ సొరంగాలు 1 నుంచి 2 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. ఆ నగరాల్లో అంతకు ముందు రాకపోకలు జరిగాయని కొన్ని సంకేతాలు కూడా కనుగొన్నారు. కొన్ని సొరంగాలు దెబ్బతిన్నాయి. వాటిని ఎవరో ఉద్దేశపూర్వకంగా నాశనం చేశారని భావించారు. కానీ సొరంగాల లోతైన భాగాల్లో ఏం జరిగింది, ఎందుకు నాశనమయ్యాయి అనే విషయాలు ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ హనుమాన్, అశ్వత్థామ వంటి చిరంజీవులు, మహానుభావులు నివసిస్తుంటారు. శంభాలా ప్రజల వద్ద అసాధారణమైన బుద్ధి, ఆధునిక సాంకేతికత ఉంటుంది. వాళ్ళు కాలంలో ప్రయాణం చేయగలరు. టెలిపతి చేయడం, ఇతర గ్రహాల జీవులతో కూడా సంభాషణ చేయడం వాళ్లకు సులువు. శంభాలా గురించి వివిధ పురాణాల్లో మరియు ధార్మిక గ్రంథాల్లో ప్రస్తావన ఉంది. ఇది హిమాలయాల్లో కల ఒక ఆధ్యాత్మిక ప్రదేశం. ఆధ్యాత్మిక విలువలకి మరియు ఆదర్శాలకు నిదర్శనం. టిబెట్ బౌద్ధ మతం, హిందూ ధర్మం మరియు ఇతర పురాణాల ప్రస్తావన ద్వారా శంభాలా ప్రాముఖ్యత విశ్వవ్యాప్తమైంది. ఇది పవిత్రత మరియు ఆధ్యాత్మికతకు చిహ్నంగా ఉంది. శంభాలా అనేది టిబెట్టి బౌద్ధ మతంలో ప్రత్యేకమైన ధార్మిక, ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన ప్రదేశంగా పరిగణించబడుతుంది.
ఇది ఒక దివ్య నగరంగా భావించబడుతుంది. ఆధ్యాత్మికత, శాంతి, దయ, జ్ఞానం యొక్క ప్రతీకగా నిలుస్తుంది. బౌద్ధ మతంలోని ముఖ్యమైన గ్రంథాల్లో ఒకటైన కాలచక్ర తంత్రంలో శంభాల గురించి వివరించబడింది. ఈ గ్రంథం బ్రహ్మాండం, కాలం, మానవ చైతన్యానికి సంబంధించి వివిధ అంశాలపై ఆధారపడి ఉంది. శంభాలను ఈ గ్రంథాల్లో పవిత్ర నగరంగా వర్ణించారు. ఇది గొప్ప సంస్కృతికి నిలయంగా ఉంది. భవిష్యత్తులో ఈ ప్రదేశం గురించి ఒక ప్రాధాన్యత ఉంది. అందులో శంభాల రాజు అప్పటి అంధకారాన్ని తొలగించి ధర్మాన్ని పునరుద్ధరిస్తారని చెబుతారు. ఈ రాజును రుద్రచక్రం అనే పేరుతో పిలుస్తారు. ప్రపంచం అశాంతి, అజ్ఞానం, అర్ధహీనతతో బాధపడుతున్నప్పుడు ఈ రాజు బయటకొచ్చి ధర్మాన్ని పునరుద్ధరిస్తారని టిబెట్టి బౌద్ధమత గ్రంథాలు చెబుతున్నాయి. ఈ మహత్తర రాజు ఆశీర్వాదంతో ధర్మాన్ని మళ్లీ స్థాపించడమే కాకుండా అంధకారాల్ని తొలగించొచ్చట. ఈ ధార్మిక కథలు కాలచక్ర దీక్షతో కూడా సంబంధించబడి ఉన్నాయి. ఇది శంబాల ఆధ్యాత్మిక ప్రాధాన్యాన్ని మరింతగా పెంచుతుంది. శంబాల అనేది బౌద్ధ మతంలో, హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన ప్రదేశంగా భావించబడుతుంది. బౌద్ధ మతంలో ఇది కాలచక్ర తంత్రం ద్వారా ప్రసిద్ధి పొందింది. శంబాల గురించి సాధకులు ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునేందుకు తెలుసుకుంటారు. హిందూ ధర్మంలో ఇది భగవాన్ విష్ణువు చివరి అవతారం కల్కి జన్మించే స్థలంగా చెప్పబడింది. పురాణాల ప్రకారం కల్కి కలియుగం చివర్లో జన్మించి అజ్ఞానం, అహింస, దుష్టశక్తులను నాశనం చేస్తాడు. ఆయన తన చేతిలో ఒక గొప్ప కత్తి పట్టుకుని ధర్మాన్ని పునరుద్ధరిస్తారని చెబుతాడు. కలియుగం మొత్తం 32,000 సంవత్సరాల పాటు ఉంటుంది. ప్రస్తుతం మొదటి దశ నడుస్తోంది. చివరి దశలో కల్కి రాకతో సత్యయుగం ప్రారంభమవుతుంది. కల్కి భగవాన్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ప్రపంచానికి శాంతి తీసుకొస్తాడని నమ్మకం. ఈ కథ ప్రకారం కల్కి అవతారం ధర్మాన్ని తిరిగి స్థాపించి సత్యయుగాన్ని ప్రారంభిస్తారు. శంబాల గ్రామం ఈ కారణంగా పవిత్ర ప్రదేశంగా భావించబడుతోంది. ఇది ధర్మం, శాంతి కోసం ఒక ప్రేరణగా నిలుస్తోంది. శంబాల అన్వేషణ కోసం చరిత్రలో ఎన్నో సాహసిక ప్రయాణాలు, పరిశోధనలు జరిగాయి. కానీ ఈ ప్రయాణాల్లో ఎవరూ పూర్తి విజయాన్ని సాధించలేదు. కొంతమంది పరిశోధకులు శంబాల రహస్యాన్ని గురించి కొన్ని సంకేతాలు చూసినట్లు పేర్కొన్నారు. శంబాలను కనుగొనడానికి హిమాలయాల పొడవుపై పర్వతాలు, కష్టమైన మార్గాలు, టిబెట్ లోపలున్న అజ్ఞాన ప్రదేశాలు, వీటి మీద కూడా ప్రయాణించారు. 1920 దశకంలో రష్యన్ చిత్రకారుడు, రచయిత నికోలస్ రోరిర్ శంబాలా అన్వేషించగా పెద్ద యాత్రను ప్రారంభించాడు. ఆయన టిబెట్ లోపల చాలా ప్రమాదకరమైన మార్గాలు, పర్వత ప్రాంతాలు, రహస్యమైన ప్రాంతాలను అన్వేషించాడు. ఆయన ప్రయత్నం చాలా ప్రాచీన ధార్మిక పవిత్ర ప్రదేశాలకు చెందిన కథలను వెలుగు చూసింది. ఆయన శంబాలా కేవలం భౌతిక ప్రదేశం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక మార్గమని నిరూపించాడు. ఆకాశంలో ఒక ప్రత్యేకమైన వస్తువు కనిపించడం ద్వారా ఆయనకు ఇది రహస్యమైన ప్రదేశమని భావించాడు. శంబాలా రహస్యం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండదు. ఇది కేవలం నిశ్చల హృదయం, ఆధ్యాత్మిక చైతన్యం కలిగిన వారికి మాత్రమే తెలుసుకునే ప్రదేశం. భవిష్యత్తులో శంబాల మానవజాతికి మార్గదర్శకంగా ఉండి శాంతి, ధర్మాన్ని ప్రోత్సహిస్తుందని నికోలస్ నమ్మాడు. ఈ ప్రదేశం ఆధ్యాత్మికతకు, శక్తికి, జ్ఞానానికి ప్రతీకగా నిలుస్తుంది. శంబాల రహస్యాలను కనుగొనడం చాలా ఆసక్తికరమైన విషయం.
చింతామణి అనే ఒక రహస్య మణి అసాధారణ శక్తులతో నిండి ఉంది. ఇది మానవ వికాసానికి ఉపయోగపడుతుందని నమ్మకం. దీంతో పాటు ఉత్తరాఖండ్లో చమోలీ జిల్లాలో రహస్యంగా ఉన్న రూప్కుండ్ అనే సరస్సు ఉంది. దీన్ని కంకళాల సరస్సు అంటారు. ఇది సముద్ర మట్టానికి 16,500 అడుగుల ఎత్తులో ఉంది. ఈ సరస్సు మనిషి కంకాళాలతో నిండి ఉంది. ఇది ఒక విచిత్రమైన రహస్యం. ఈ సరస్సులో 800 కంటే ఎక్కువ కళేబరాలుంటాయి. శాస్త్రవేత్తలు ఈ కంకాళాలు ఎప్పుడు ఎలా అక్కడికొచ్చాయో తెలుసుకునే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకుండా పోయింది. రూప్కుండ్ సరస్సులో కనుగొన్న కంకాళాలు వివిధ కాలాల్లో మరణించిన వారిగా భావిస్తారు. కొన్ని కంకాళాల్లో తల ఎముకలు విరిగిపోయాయి. దీనివల్ల ఆ వ్యక్తులు హత్యకు గురయ్యారా అనే అనుమానం కలుగుతుంది. DNA పరీక్షల ద్వారా ఈ కంకాళాల్లో కొంతమంది దక్షిణాసియా, చైనా, కొరియా ప్రాంతాలకు చెందినవారని తెలిసింది. మరికొంతమంది ఈ కంకాళాలను శంభాల రహస్యంతో అనుసంధానించారు. కొందరి నమ్మకాల ప్రకారం శంభాల రక్షకులు ఈ తీరయాత్రికులను చంపి సరస్సులో పడేశారని చెప్తారు. యతి అనే ఒక రహస్య ప్రాణి ఈ హత్యలకు కారణమని కూడా చెబుతూ ఉంటారు. ఇక 1930 చివర్లో నాజీ నాయకుడు హిట్లర్ శంబాలను కనుగొనడానికి ఒక పరిశోధన ప్రారంభించాడు. నాజీలు శంబాలలో గుప్త శక్తులు, ప్రత్యేక జ్ఞానం దాగి ఉందని నమ్మారు. 1938లో నాజీలు టిబెట్లో పరిశోధన మొదలుపెట్టారు. అధికారికంగా ఇది టిబెట్ భౌగోళికం, సంస్కృతిని అధ్యయనం చేయడానికి ఉన్న అసలు లక్ష్యం శంబాల రహస్యం తెలుసుకోవడమే. హిట్లర్ శంబాలాను అద్భుత శక్తులు, సాంకేతికతల నిలయంగా భావించాడు. ఈ అన్వేషణ శంబాల రహస్యాలను మరింత ఆసక్తికరంగా మార్చింది. ఇది ఇప్పటికీ ప్రపంచాన్ని ఆకర్షిస్తూ ఆధ్యాత్మికతకు సంబంధించిన ప్రాముఖ్యతను చాటుతోంది. నాజీలు శంబాల గురించి విస్తృతంగా అన్వేషించారు. వాళ్లు శంబాలలో దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తులు, పురాతన సాంకేతికతలను కనుగొని మహాశక్తిగా మారాలనుకున్నారు. కానీ ఈ అన్వేషణలు ఎక్కడా పూర్తిగా విజయం సాధించలేదు. ఎందుకంటే నాజీ సైన్యం శంభాలను కనుగొనలేకపోయింది. వారి ప్రయత్నాలు విఫలమయ్యాయి. నాజీ శంబాలా గురించి కొన్ని గుప్త సమాచారం సేకరించి దాన్ని ప్రపంచం నుంచి దాచిపెట్టింది. ఇది చాలామంది అనుమానిస్తున్న విషయం. శంబాలా గుప్తమైన సాంకేతికతలు, శక్తుల గురించి మరింత తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది. ఈ ప్రదేశం అనేక రహస్యాలతో నిండి ఉంది. ఇంకా ఎన్నో ప్రశ్నలు కూడా శంబాల యొక్క ఉన్నత సంస్కృతి, దానిలో ఉన్న సాంకేతికతల గురించి తెలుసుకోవడం భవిష్యత్తులో మరింత రహస్యాలను వెలుగులోకి తెచ్చే అవకాశం ఉంది. శంబాలా అనేది ఒక పురాతన రహస్య ప్రదేశం. ఇది ఆధ్యాత్మిక అత్యుత్తమ సాంకేతికతతో కూడుకున్నది. శంబాల ప్రజలు ఇతర గ్రహాలకు కూడా ప్రయాణాలు చేసినట్లు టిబెట్ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రహస్యాలన్నీ శంబాల నగరాన్ని ఇంకా ఆసక్తికరంగా మారుస్తున్నాయి. శంబాల యొక్క రహస్యమైన అంశాల్లో ఒకటి అమృతం. ఇది వారిని వృద్ధాప్యాన్ని ఆపగల సామర్థ్యాన్ని కలిగిస్తుంది. ఈ అమృతం కారణంగా వాళ్లు వేల సంవత్సరాలు జీవించగలుగుతారు. శంబాల ప్రజలు యోగాలో నిపుణులు. వాళ్లు తమ భావోద్వేగాలపై పూర్తి నియంత్రణ కలిగి ఉండేవాళ్లు. వారి ప్రత్యేక చికిత్సా పద్ధతులు, శక్తులు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో దోహదపడతాయి. శారీరక ఆరోగ్యం మెరుగుపడితే 1000 సంవత్సరాలు పైగా జీవించుండొచ్చట. శంబాల సంస్కృతి, సాంకేతికత ఇప్పటికీ రహస్యమే.
చింతామణి రత్నం శక్తులను, విమానాలను, ఇతర శక్తివంతమైన వనరులను ఉపయోగించుకునేవారనేది ఒక విశ్వాసం. ఈ విశ్వాసం ఇప్పటికీ మనిషి కుతూహలానికి కారణమవుతోంది. ప్రాచీన గ్రంథాల్లో శంభాల గురించి ఒక గొప్ప కమల పువ్వు వంటి నిర్మాణంగా వర్ణించబడింది. ఈ సామ్రాజ్యం 8 పర్వత శ్రేణుల మధ్య చుట్టుముట్టి ఉంటుంది. ఈ పర్వతాల మధ్య శంభాల నదులు ప్రవహిస్తూ ఈ ప్రదేశానికి జీవాన్ని ఇస్తున్నాయని నమ్ముతారు. శంభాల రాజధాని పర్వతాలపై పై భాగంలో ఉంటుంది. ఇక్కడ పలు చోట్ల బంగారం, వెండి, రత్నాలతో రూపొందించిన మహళ్లు కూడా ఉన్నాయి. నీలమణి, ముత్యాలు వంటి ఖరీదైన రాళ్లతో పొదిగి ఉన్నాయి. శతాబ్దాలుగా ఈ ప్రదేశం గురించి అనేక కథలు, శాస్త్రాలు చెప్తున్నాయి. శంభాల నిజమైన ఉనికి ఇంకా ఒక గొప్ప రహస్యంగా మిగిలే ఉంది. శంభాల గురించి అనేక పరిశోధనలు జరిగాయి. కానీ ఇప్పటికీ దాని నిజమైన స్థానం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. టిబెట్ విశ్వాసాల ప్రకారం శంబాల హిమాలయాల లోతైన ప్రాంతాల్లో ఉందని చాలా పెద్ద నమ్మకం ఉంది. ఇది ఒక రహస్యమైన, పవిత్రమైన స్థలంగా పరిగణించబడుతోంది. శంబాల భౌగోళిక స్థానం చాలా రహస్యంగా, సురక్షితంగా ఉందని నమ్ముతారు. దీన్ని కేవలం శుద్ధ హృదయం, ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వారే చేరుకోగలరని చెప్తూ ఉంటారు. మరి నిజంగానే శంబాల ఉందా? ఉంటే దాన్ని మనం కనుగొనడం సాధ్యం.